హాయ్ అండి, Nivanya కిచెన్కి స్వాగతం. ఈరోజు రెసిపీ చూడండి, పర్ఫెక్ట్ పకోడీ. పకోడీ నా స్టైల్ నేను ఎలా చేశానో చూపిస్తాను వీడియోలో. ముందుగా నేనైతే ఇక్కడ రెండు పెద్ద సైజ్ ఆనియన్స్ కట్ చేసుకున్నానండి. తర్వాత ఇందులో కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకున్నాను. తర్వాత ఇందులో ఒక కప్పు వరకు శనగపిండి వేసుకున్నాను. రుచికి సరిపడా సాల్ట్, రుచికి సరిపడా కారం వేసుకొని కొద్దిగా కలర్ కోసం పసుపు వేసుకున్నాను. వేసుకొని ఇవన్నీ కలిసేలాగా కలుపుకున్నాను. ఆనియన్లో ఉన్న వాటర్ అనేది బయటికి రావడం కోసం కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత వాటర్ వేసి కలుపుకుంటే ఏంటంటే మనకు అది లూజ్ అవ్వదు. అంటే పకోడీ వేసుకోనికి పిండి కొంచెం మెత్తగా ఉండద్దు, కొంచెం గట్టిగా ఉండాలి. సో అప్పుడే పకోడీ అనేది క్రిప్సీగా వస్తుంది. మీరు కాస్త పిండిని కాస్త లూజ్గా తడిపితే పకోడీ అనేది సాఫ్ట్గా వస్తుంది. సో పిండి కలిపేటప్పుడు జాగ్రత్త వహించాలండి, ఎందుకంటే పిండి మెత్తగా అస్సలు కాకూడదు. మెత్తగా అయితే కనుక ఆయిల్ ఎక్కువ పీల్చుకొని కరకరలాడుతూ రాదండి. చూడండి, పిండి ఇలా కన్సిస్టెన్సీ అనేది చూసుకోవాలి. మెయిన్గా పకోడీ కరకరలాడుతూ రావాలంటే పిండి కలపడంలోనే ఉంటుంది ఉండ ఉంటుంది. సో అందుకే పిండి జాగ్రత్తగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత వేరొక బాండిలో ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడయ్యాక ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ పకోడీ అనేది కాల్చుకోవాలండి. సో బాగా ఎక్కువగా కూడా మందంగా వేయొద్దండి, పల్చగా వేస్తే ఆనియన్స్ అనేది మంచిగా ఫ్రై అయ్యి క్రిప్సీగా వస్తుంది. పకోడీ చేయడం ఈజీ అండి, అందరూ చేస్తారు పకోడీ, కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు కదా. నేనైతే సింపుల్గా ఇలా చేస్తాను. ఇలా చేస్తేనైతే పకోడీ సూపర్ టేస్ట్ ఉంటుందండి, క్రిప్సీగా ఉంటుంది. మసాలాలు అవి ఏవి వాడకుండా జస్ట్ తక్కువ ఇంగ్రీడియంట్స్తోని మంచి స్నాక్స్ రెసిపీ అండి. దీన్ని టీతో కనుక తీసుకుంటే సూపర్ ఉంటుందండి. సో సాయంత్రం స్కూల్ నుండి పిల్లలు స్కూల్ నేను స్కూల్ నుండి రాగానే ఇలా ఈరోజైతే పకోడీ వేసానండి. సో ఒక వాయి తీసి పక్కన పెట్టుకున్నాను కదా, మరొక వాయి కూడా ఇలానే వేసుకున్నానండి. తర్వాత దీన్ని రెండు వైపులా కాల్చుకొని తీసుకోవాలి. పకోడీ మొత్తం చేయడం అయిపోయిన తర్వాత ఇదే ఆయిల్లో నేను కొంచెం ఇక్కడ కరివేపాకు, మనం పకోడీ చేసేటప్పుడు కరివేపాకు వేస్ట్ చేయలేదు కదా అండి. సో అయితే నేను ఏం చేశానంటే కావాలనే వేయకుండా తర్వాత ప్లెయిన్ కరివేపాకును ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుని దీన్ని మంచి కరకరలాడుతూ చేసుకొని దీన్ని మధ్యలో మధ్యలో తినుకుంటూ కరివేపాకుని పకోడీ తినాలండి. సూపర్ టేస్ట్ ఉంటుందండి. నేను చేసిన పకోడీ మీకు నచ్చితే video like, share, subscribe. Nivanya kitchen friend.